ఈ రోజు డేటు నవంబరు పదహారో తారీఖు. ఈ వెహికల్ వచ్చేసి ప్రస్తుతం ఢిల్లీలో అవుతుంది. ఈ వెహికల్ అయితే ఎవరైతే తీసుకుంటారో ఇక్కడ ఢిల్లీలో ఫుల్ పేమెంట్ అయితే చేయాల్సి అయితే ఉంటుంది. అదర్ స్టేట్ వాళ్ళకి వచ్చేసి ఫైనాన్స్ అనేది రాదు. మీ పేరు మీద ట్రాన్స్ఫర్ అయిన తర్వాత ఫైనాన్స్ అనేది వస్తుంది. నాలుగు టైర్లు వచ్చేసి సీల్ టైర్లు అయితే ఉన్నాయి. స్టెప్నీ టైర్ వచ్చేసి అన్ని చూడు, ఇంతవరకు అయితే యూజ్ అయితే కాలేదు. బంపర్ టు బంపర్ ఒరిజినల్, ఎక్కడ డెంటింగ్ లేదు, పెయింటింగ్ లేదు. లక్ష తొమ్మిది వేలు ఒరిజినల్ షోరూమ్ ట్రాక్. మన షోరూమ్ షోరూమ్ బండి ఎలా ఉందో ఎగ్జాక్ట్ అలాగైతే ఉంది. ఇందులో ఎటువంటి మార్పులు అయితే లేదు. బండి చాలా అంటే చాలా బాగుంది. సీట్ కవర్లు కూడా ఎటువంటి డ్యామేజ్ అనేది లేదు. ఈ వెహికల్ ఫీచర్స్ వచ్చేసి అలాయ్ వీల్స్ వస్తాయి, keyless entry, auto fold mirror, six air bag, నాలుగు power window, power steering, central system, A C, steering music control, steering Bluetooth control, cruise control ఇవన్నీ వచ్చేసి వర్కింగ్ అయితే ఉన్నాయి. బండి చాలా అంటే చాలా బాగుంది. ఫుల్ వీడియో కావాలంటే మన యూట్యూబ్ ఛానల్ అయితే పెట్టడం జరిగింది. అందులోకి వెళ్ళి మీరు చూసుకోవచ్చు. మొత్తం నీట్ గా మొత్తం చూపించాను ఆ వీడియోలో నేను. Four by four limited version, Jeep Compass four by four limited version, గేర్లు వచ్చేసి మాన్యువల్, డీజిల్ వర్షన్. ప్రైస్ ఇక్కడ ఢిల్లీలో చెప్పడం వచ్చేసి Jeep compass, stepney tyre వచ్చేసి అన్ని చూడు, ఇంతవరకు యూజ్ అయితే కాలేదు. ప్రైస్ ఇక్కడ ఢిల్లీలో చెప్పడం వచ్చేసి Jeep compass limited version రెండు ఫోర్ బై ఫోర్, గేర్లు వచ్చేసి మాన్యువల్, డీజిల్ వర్షన్, కలర్ చూసుకున్నట్లయితే బ్లాక్ కలర్, లక్ష తొమ్మిది వేలు ఒరిజినల్ షోరూమ్ ట్రాక్. ప్రైస్ ఇక్కడ చెప్పడం వచ్చేసి రెండు వేల పదిహేడు December vehicle, single owner vehicle వచ్చి ఇన్సూరెన్స్ ఉంటుంది. ప్రైస్ ఇక్కడ చెప్పడం వచ్చేసి ఏడు లక్షల డెబ్బై ఐదు వేలు అయితే చెప్తున్నారు. ఏడు లక్షల డెబ్బై ఐదు వేలు అయితే చెప్తున్నారు. ఇది ఫిక్స్డ్ అమౌంట్ అయితే కాదు, దీంట్లో కొద్ది మటుకు అయితే బాగుంటుంది. ఇంట్రెస్ట్ నాలుగు నా నెంబర్ ఫోన్ చేశానంటే నేను ఇంకా క్లారిటీ అయితే మాట్లాడతాను, క్లారిటీ అయితే చెప్తాను. సరే ఫ్రెండ్స్, ఓకే బాయ్.